హాయ్ అండి, మీరందరూ ఎలా ఉన్నారు? Welcome to another blog. మళ్ళీ నేను వచ్చేసానండి మా అమ్మగారి recipe తీసుకొని. ఈరోజు మా అమ్మగారి recipe లో మీతో నేను షేర్ చేస్తున్నాను ఇక్కడ మిరియాల రసం అండి. మిరియాల రసం చేయడానికి ఇక్కడ చూసారా, ఇక్కడ కొన్ని మిరియాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు ఉంటాయి కదండి, ఇవి నేను ఇక్కడ తీసుకున్నాను. ఇప్పుడు ఏంటంటే ఇవన్నీ మనం రోట్లో మనం దంచుకుందాం. ఒకవేళ మీ దగ్గర రోల్ లేకపోతే మీరు ఏంటంటే మిక్సీలో కూడా దీన్ని బరకగా మీరు పట్టుకోవచ్చేయండి. ఇక్కడ చూసారా, ఇప్పుడు నేను మిరియాలు, జీలకర్ర ఇంకా వెల్లుల్లిపాయలు ఇక్కడ నేను బరకగా ఇక్కడ నేను దంచుకుంటున్నాను. ఇక్కడ ఇప్పుడు మా అమ్మగారి recipe కాబట్టి నేను మీకు రోట్లో ఇక్కడ దంచి నేను చూపెడుతున్నానండి. మా అమ్మగారు అయితే రోట్లోనే దంచి rasam కాచేవారు. ఇప్పుడు చూసారా, ఇక్కడ వెల్లుల్లిపాయలు, జీలకర్ర, ఇంకా ఏంటంటే మిరియాలు మంచిగా ఇక్కడ నేను దంచుకొని పెట్టుకున్నాను. ఇంకా సపరేట్ గిన్నెలో ఇక్కడ చింతపండుని ఆల్రెడీ నానబెట్టుకున్నానండి. యాక్చువల్గా నాదైతే ఇదేంటంటే పాత చింతపండు అండి, అందుకోసం కొద్దిగా నల్లగా కనిపిస్తుంది ఇక్కడ. ఇంకా తాలింపులో ఇక్కడ మీకు ముందుగా ఏంటంటే కొద్దిగా ఇక్కడ ఎండుమిరపకాయలు, ఇంకా ఆవాలు, ఇంకా టమాటాలని కూడా ఇక్కడ నేను కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఆల్రెడీ స్టవ్ పైన మూకుడు పెట్టానండి, ఆయిల్ వేసి నూనె కొద్ది వేడైన తర్వాత ఇప్పుడు నేను దీంట్లో తాలింపులో నేను వేసాను ఇక్కడ ఆవాలు ఇంకా ఎండుమిరపకాయలు వేసాను. ఆవాలు కొద్ది మంచిగా చిట్లేంత వరకు మనం మంచిగా ఫ్రై చేసుకుందాం ఇక్కడ. ఇప్పుడు ఇక్కడ చూసారా, ఆవాలు ఎండుమిరపకాయలు మంచిగా ఇక్కడ ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు నేను దీంట్లో కట్ చేసిన టమాటాలు వేసానండి. కట్ చేసిన టమాటాలు వేసిన తర్వాత కంటిన్యూస్గా మంచిగా ఇప్పుడు మనం కలుపుకుందాం. ఇది మెత్తగా అయిపోవాలి, మంచిగా మగ్గిపోవాలి టమాటాలు. ఇప్పుడు మంచిగా ఇక్కడ కలిపాను. కలిపిన తర్వాత ఇప్పుడు నేను దీంట్లో కొద్దిగా పసుపు ఇంకా కొద్దిగా ఉప్పు వేసాను. ఉప్పు ఏంటంటే మీ రుచికి తగ్గట్టు తక్కువ ఎక్కువ మీరు చేసుకోవచ్చండి. పసుపు ఉప్పు వేసిన తర్వాత కంటిన్యూస్గా మంచిగా కలిపి నేను మళ్ళీ కొద్దిసేపు వెయిట్ చేశానండి. వెయిట్ చేసిన తర్వాత మళ్ళీ మీకు ఇక్కడ నేను కలిపి చూపెడుతున్నాను. మీకు మధ్య మధ్యలో ఒక 3 మినిట్స్ గ్యాప్ ఇస్తూ టమాటాలని ఇలాగే మగ్గేంత వరకు కలుపుకోవాలి. ఇక్కడ టమాటాలు మంచిగా మగ్గిన తర్వాతే మనం దీంట్లో ఇప్పుడు చింతపండు పులుసు ఉంటుంది కదా, ఆల్రెడీ నేను చింతపండు నానబెట్టుకుని పెట్టుకున్నాను కదండి. ఇప్పుడు మనం దీంట్లో చింతపండు పులుసు వేద్దామండి. టమాటాలు మెత్తగా మగ్గిపోయిన తర్వాతే మనకి ఇక్కడ చింతపండు పులుసు వేయాలి. ఇప్పుడు ఇక్కడ చూసారా, టమాటాలు మంచిగా ఇక్కడ మగ్గిపోయింది కదా. ఇప్పుడు ఈ స్టేజ్లో నేను ఇక్కడ దీంట్లో చింతపండు పులుసు వేసానండి. చింతపండు rasam వేసిన తర్వాత మంచిగా ఇక్కడ నేను కలుపుకున్నానండి. కలిపిన తర్వాత మళ్ళీ మనం ఒక 4 మినిట్స్ కొద్దిగా వెయిట్ చేద్దామండి. 4 మినిట్స్ తర్వాత మళ్ళీ నేను చూసారా ఇక్కడ మీకు నేను కలిపి నేను చూపెడుతున్నాను. మంచిగా కలిపిన తర్వాత నేను మీకు ఆల్రెడీ చూపెట్టాను కదా, నేను రోట్లు దంచుకొని పెట్టుకున్నాను కదండి. మిరియాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు దంచి పెట్టుకుంది దీంట్లో వేసి మంచిగా కలిపాను. కలిపిన తర్వాత 3 to 4 minutes తర్వాత రసంలో కొద్దిగా మరగడం మొదలవుతుంది కదా, అప్పుడు మనం దీంట్లో కొద్దిగా ఇంగువ పొడి వేసాను, కరివేపాకు ఇంకా కొత్తిమీర వేసాను. ఇంగువ పొడి, కరివేపాకు, కొత్తిమీర వేసి దీన్ని కూడా మళ్ళీ మంచిగా ఇప్పుడు మనం కలుపుకుందాం. ఇప్పుడు rasam మంచిగా మరిగేంత వరకు కొద్దిగా మనం వెయిట్ చేద్దామండి. ఇప్పుడు ఇక్కడ చూసారా, rasam కొద్దిగా మంచిగా మరగడం మొదలైపోయింది కదా. ఇప్పుడు ఈ స్టేజ్లో నేను ఇక్కడ స్టవ్ ఫ్లేమ్ని కూడా ఆఫ్ చేస్తానండి. చాలా సింపుల్గా ఈ మిరియాల రసం రెడీ అయిపోతుంది. మీరు కూడా ఒకసారి ఈ మిరియాల రసంని ఒకసారి మీరు ట్రై చేయండి. ఒకవేళ మా అమ్మగారి recipe మీకు మంచిగా అనిపిస్తే ఫర్దర్గా మీ ఫ్యామిలీ, మీ ఫ్రెండ్స్ కూడా మీరు షేర్ చేయండి.
మా అమ్మగారు అయితే ఈ ఘాటైన మిరియాల రసము జలుబు దగ్గు చేసేటప్పుడు అండి గ్లాస్లో మాకు ఇచ్చేవాళ్ళు తాగడానికి. ఇంకా మీరు కూడా కామెంట్ చేయండి, మీ అమ్మగారు కూడా మీకు ఇలాగే ఇస్తారు కదా. ఇదేనండి ఒక మా అమ్మగారు చిన్న చిన్న జ్ఞాపకాల కిందకి నేను ఈ రెసిపీస్ని అప్లోడ్ చేస్తున్నాను. ఒకవేళ నా తెలుగులో నేను ఏదైనా తప్పుగా మాట్లాడితే నన్ను క్షమించండి. మళ్ళీ కలుద్దాం లాంగ్ వీడియోలో ఇంకా మినీ బ్లాగ్లో. Thank you very much అండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దే. Please subscribe to my channel అండి. Thank you.